హాయ్ అండి, welcome back to మన ఛానల్ srikakulam telugu inti vlogs. నేను మీ లక్ష్మి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈరోజు వ్లాగ్ ఏంటి అనేసి అంటే గుజరాత్ నుంచి శ్రీకాకుళం వరకు మా జర్నీ ఎలా జరిగింది ఏంటి అనేది ఈరోజు వ్లాగ్లో చూపించేస్తాను అనమాట. మేమైతే గుజరాత్ నుండి సంక్రాంతికి శ్రీకాకుళం అయితే వెళ్ళిపోతున్నాము. బ్యాగులన్నీ కూడా ప్యాక్ చేసేసాను, ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా రెడీ చేసేసి బ్యాగుల్లో పెట్టేసామన్నమాట. ఇంకా మా క్వార్టర్స్ ఉన్నాయి కదా, సిఎస్ఎఫ్ క్వార్టర్స్, అక్కడ నుంచి అయితే ఒక ఆటో బుక్ చేసుకున్నాము. తెల్లవారుజామున నాలుగు గంటలకు అనమాట ట్రైను. మేమైతే రెండు గంటలకు పడుకొని లేచి బ్యాగులన్నీ రెడీ చేసుకొని ఫుడ్ ఐటమ్స్ అన్నీ రెడీ చేసుకొని ఇంకా ఆటో కట్టించేసుకున్నాం అనమాట. రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. శ్రీకాకుళం వెళ్తున్నాం అనేసి చాలా ఆనందం వేసింది. ఎంత చలిగా ఉన్నా సరే చలి ఇంకా మాకెక్కడ కనిపించలేదనమాట. అంటే ఊరు వెళ్తున్నామంటే అదొక ఆనందం అనుకోండి. చాలా రోజుల తర్వాత వెళ్తాం కదా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వెళ్ళేటప్పుడు ఎప్పుడు వెళ్తాం ఎప్పుడు వెళ్తాం అనిపిస్తుంది. వచ్చేటప్పుడు అయ్యో ఎప్పుడే అయిపోయావా సెలవులన్నీ కూడా అన్నట్లు అనిపిస్తుంది అనమాట. ఈసారి అయితే మేము చాలా తక్కువ రోజులే వెళ్తున్నాము. ఇదే రైల్వే స్టేషన్ అనమాట. ఈ రైల్వే స్టేషన్లో అయితే మేము వెళ్తున్నాము. చూడండి మా పాప ఎలా పరిగెడుతుందో. ఇంకా బ్యాగులు నాలుగు బ్యాగులు అయిపోయేవి. కొత్త బట్టలన్నీ కొన్నాం కదా, అంటే షాపింగ్, సంక్రాంతి షాపింగ్ అన్నీ కూడా కొనేసాము. అన్నీ కూడా ఇవన్నీ ఇప్పుడు మేము పట్టుకున్న బట్టలన్నీ కూడా సంక్రాంతి షాపింగే. నేనైతే సంక్రాంతి షాపింగ్కి వెళ్ళేటప్పుడు వీడియో అయితే తీయలేదు, ఏమేమి కొన్నాను ఏంటనేసి. ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసాము. తెల్లవారుజామున నాలుగు గంటలకు అనమాట ట్రైను. ట్రైన్లో కూర్చున్నాము. కింద లోయరు ఉంటాయి కదా, కింద లోయరు రెండు వచ్చాయి, అలాగే మిడిల్ ఒకటి వచ్చింది అనమాట మాకు సీటు. మా పెద్ద పాప కొంచెం పెద్దది కదా, పడుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి తనకు కూడా ఒక సీటు తీసేసాము. ఇంక ట్రైన్లోకి వచ్చేసి నేను ఫుడ్ ఐటమ్స్ చేశానని చెప్పాను కదా. ఏమేమి చేశానంటే పిల్లలతో వెళ్తున్నాం కదా, ఇంకా ట్రైన్లో ఫుడ్ అంత మంచిగా ఉండదని చెప్పేసి రైస్ చేసుకున్నాం అనమాట. ఇంకా ఆలు ఉన్ని మెంతికూర కర్రీ చేశాను, చపాతీలు చేశాను, గీతో కాల్చాను చపాతీలు, ఇంకా టమాటా పచ్చడి చేశాను అనమాట. ఎక్కువ మంది ట్రైన్లో జర్నీ కానీ లేదా బస్సు జర్నీ చేసేటప్పుడు ఎక్కువగా పులిహోర చేసుకుంటూ ఉంటారు, చింతపండు పులిహోర, లెమన్ రైస్ అలాంటివి. మీరైతే ఎలా చేసుకుంటారు? మీరు కూడా అలాగే చేసుకుంటారు కదా. నేనైతే ఎప్పుడు పులిహోర చేసుకున్నాను అనమాట. మా పిల్లలు పులిహోర అంటే అంతగా తినరని చెప్పేసి నార్మల్గా వైట్ రైస్నే పెట్టుకుంటాను. ఇంకా కర్రీ ఇంటి దగ్గరలాగే కర్రీ ఒకటైతే తీసుకున్నాం అనమాట. ఇంకా అవి తినేసిన తర్వాత ఇంకా మార్నింగు తెల్లవారి లేచిన తర్వాత ఇంకా వడ ఇవన్నీ కూడా మేము ట్రైన్లోనే తీసుకున్నాం అనమాట. ఇంక పిల్లలు రైస్ తినడానికి బాగా ఇబ్బంది పెట్టేశారు, ఇంకా అందుకని చెప్పేసి వడ ఉన్ని ఆ సమోసాలు తీసుకున్నాము. ఇంక మొత్తం మీద రెండు రోజులు జర్నీ అనమాట. మేము ఎక్కిన ట్రైన్ ఏదైతే ఉందో అదైతే ఐదు గంటలు లేటుగా వచ్చింది. మధ్యాహ్నము పన్నెండు గంటలు దిగిపోతాం అనుకున్నాము నెక్స్ట్ డే. అది వచ్చేసి సాయంత్రము ఐదు గంటల వరకు వెళ్ళలేదన్నమాట శ్రీకాకుళము. మొత్తం మీద రెండు రోజులు అయింది, ఫుల్గా రెండు రోజులు జర్నీ అయింది. బాగా టైర్డ్ అయిపోయామన్నమాట. పిల్లలతో రావడం అంటే చాలా కష్టము జర్నీ. ఊరు వెళ్తాం ఊరు వెళ్తాం అని చెప్పేసి చాలా హ్యాపీగా అనిపిస్తుంది, కానీ ఊరు వెళ్ళేటప్పటికి ఇంక ఈ జర్నీలోనే సగం ఓపిక పోతుంది అనమాట. ఇంక ట్రైన్లో అయితే మొత్తం మీద పిల్లలకి కావాల్సినవి స్వీట్ ఐటమ్స్, బిస్కెట్లు, చాక్లెట్లు ఇలాంటివన్నీ కూడా ఫుల్గా తినేసారనమాట. రైస్ అయితే తక్కువ తిన్నారు. ఇంకా మేము తీసుకెళ్ళింది అయిపోయిన తర్వాత మళ్ళీ ఆర్డర్ పెట్టుకున్నాము. ట్రైన్లో ఉంటుంది కదా క్యాంటీన్, అందులో ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. మొత్తం మీద ఎలాగోలాగా శ్రీకాకుళం అయితే చేరిపోయాము. ఇదిగోండి శ్రీకాకుళం రైల్వే స్టేషను. ఈ శ్రీకాకుళం చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారా లేదా కామెంట్ చేయండి. మన వీడియో చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. శ్రీకాకుళం రైల్వే స్టేషన్ అయితే ఇది. చక్కగా సాయంత్రం అయిపోయింది మేము వచ్చినప్పటికి. సాయంత్రం చల్లని గాలి వేస్తుంది అనమాట. మళ్ళీ మేమైతే ఆటో కట్టించేసుకున్నాము. ఇంకా మా అల్లుడు ఉన్నాడు, అల్లుడు వచ్చాడు అనమాట రైల్వే స్టేషన్కి. ఇంకా అక్కడ నుంచి ఇదిగోండి ఇక్కడ నుంచి బయటికి వెళ్ళాలన్నమాట రైల్వే స్టేషన్ బయటికి. ఈ శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళకి చాలా తెలుస్తుంది. ఇంకా ఆటో కట్టించుకున్నాం కదా, ఆటోలో నుంచి పైకి వెళ్ళిపోయామన్నమాట. ఇదిగోండి మా అల్లుడు అని చెప్పాను కదా, మా ఆడపడుచు వాళ్ళ బాబు అనమాట. అంటే లగేజ్తో పిల్లలతో వస్తున్నాం కదా, అందుకే రైల్వే స్టేషన్కి వచ్చారు. మొత్తం మీద సాయంత్రము ఏడు ఎనిమిది అయింది మేము ఇంటికి వచ్చేసరికి, నైట్ అయిపోయింది. ఇంటికి వచ్చాక కొంచెం ఫ్రెష్ అయ్యామన్నమాట. అయిన తర్వాత ఇంకా మా అత్తమ్మ జొన్న పొట్లు ఉడకబెట్టింది. జొన్న పొట్లు అంటే స్వీట్ కార్న్స్ అంటారు కదా, అవి ఉడకపెట్టి ఉంచిందనమాట. ఉడకపెట్టి ఉంచితే అవి తిన్నాము. ఇంక తింటే ఇదిగోండి ఈవిడే మా అత్తమ్మ. ఇంకా జొన్న పొట్లు ఉడకపెట్టేసి తినేసిన తర్వాత ఇంకా కొంచెంసేపు అయితే అలా అలా తిరిగామన్నమాట. మా పిల్లలైతే అత్తయ్య మామయ్య వాళ్ళతో ఆడుకున్నారు, నాన్నమ్మ తాత చక్కగా ఎంజాయ్ చేశారు. ఇంక ఇదిగోండి ఇక్కడ కూర్చున్నాడు కదా ఇతను మా ఆడపడుచు కొడుకు అనమాట. ఇప్పుడు ఒక అమ్మాయి చూశారు కదా, ఆవిడ మా ఆడపడుచు కూతురు అనమాట. ఇంకా భోజనం వచ్చేసి చికెన్ కర్రీ చేసింది మా అత్తమ్మ. చికెన్ కర్రీ ఇంకా చికెను ఇంకేదో కర్రీ అనమాట, స్పెషల్ కర్రీ అదేదో నాకు తెలీదు. మొత్తం మీద తినేసామన్నమాట చక్కగా హ్యాపీగా రైసే తిన్నాము. అంటే తనకి చపాతీలు అవన్నీ చేయడం రాదనమాట. మా ఇంట్లో అయితే ఎప్పుడూ రైసే, తెల్లవారి సాయంత్రం మధ్యాహ్నం మూడు పూటలు రైసే తింటారనమాట పల్లెటూరులో ఎక్కువగా అయితే. ఇంకా రసము చికెన్ కర్రీ అన్నీ చేసి పెట్టింది. వెళ్ళేసరికి టైం బాగా అయిపోయింది కదా, ఇంకా మేమైతే ఫుల్గా తినేసాము. ఆ ట్రైన్లో తిన్న ఫుడ్కి ఇంట్లో తిన్న ఫుడ్కి చాలా తేడా ఉంటుంది కదా. ఇంక ట్రైన్లో నుంచి దిగిన తర్వాత బాగా అలసిపోయామన్నమాట. ఇంకా ఫుల్గా తినేసి ఇంకా పడుకున్నామన్నమాట. మేము పడుకునేసరికి అయితే ఇంచుమించుగా పదకొండు పదకొండున్నర అయిపోయింది. ఇంకా ఫుడ్ తినేసిన తర్వాత స్వీట్ ఐటమ్స్ ఏమైనా తినాలి కదా, అందుకే మా ఆయన అయితే వచ్చేటప్పుడే స్వీట్ బాక్సులు ఒక నాలుగైదు తీసుకుని వచ్చేసారనమాట. ఇంకా అందులో నుంచి ఈ మైసూర్ పాక్ తీసేసుకొని అందరికీ ఒక్కొక్క పీస్ అయితే ఇచ్చారు. మైసూర్ పాక్ అయితే తిన్నారు. పిల్లలైతే ఎప్పుడు కూడా స్వీట్స్ హాట్స్ ఏవో ఒకటి అడుగుతూనే ఉంటారు తినడానికి. ఇంకా అందరం కూడా భోజనం అయిపోయిన తర్వాత అలాగా అటు ఇటు మాట్లాడుకొని కష్ట సుఖాలన్నీ మాట్లాడేసుకొని మా ఆయన ఇచ్చిన మైసూర్ పాక్ అయితే ఫుల్గా లాగించామన్నమాట మనిషి ఒక పీసు. ఇంకా మైసూర్ పాక్ తిన్న తర్వాత ఇంకా పిల్లలు ఆగుతారా, మళ్ళీ ఇంకా హాట్ ఏదైనా కావాలని అడిగారు అనమాట. ఇంక ఇలాగే ఇంకా పదకొండున్నర వరకు కూడా ఏదో ఒకటి తింటూ అలాగే ఎంజాయ్ చేసామన్నమాట. నేను కూడా మైసూర్ పాక్ తిన్నాను. ఇంకా ఈ దెబ్బతో, సంక్రాంతి దెబ్బతో మన డైట్ అనేది ఎగిరిపోతుంది. ఎందుకనేసి అంటే ఇంకా సంక్రాంతి అంటేనే పిండి వంటలు, స్వీట్, హాట్స్ అవన్నీ ఉంటాయి కదా, బాగా ఎంజాయ్ చేస్తాము. ఈ దెబ్బతో ఒక నాలుగైదు కేజీలు మళ్ళీ పెరగవచ్చు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను అనమాట. డెఫినెట్గా పెరుగుతాను, కానీ ఆలోచించిన అవసరం లేదు. బాగా సంక్రాంతి లీవ్స్ అయితే ఎంజాయ్ చేసే వస్తాను.
చూడండి, ఈ అమ్మాయి ఉంది కదా, తను మా ఆడపడుచు కూతురు అనమాట. వీళ్ళందరూ కూడా మైసూర్ పాక్ తిన్న తర్వాత మళ్ళీ హాట్ కావాలని అడిగితే మళ్ళీ మా ఆయన మురుకులు ఏవో ఇచ్చారు. ఇస్తే తిన్నామన్నమాట అందరం. ఇలా ఎంజాయ్ చేసాము. మొత్తానికి గుజరాత్ నుండి శ్రీకాకుళం సంక్రాంతికి వచ్చేసాము. రేపటి నుంచి అయితే మళ్ళీ మా సంక్రాంతి పనులు అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. మీకు ఎలా అనిపించింది ఈ వ్లాగ్ కామెంట్ చేయండి. మీరు కూడా సంక్రాంతికి వచ్చారా లేదా కామెంట్ చేయండి. ఎలాంటి షాపింగ్ చేశారు ఏంటనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.